మార్కాపురంలో మాట్లాడారు. అంటే కూటమిగా ఉంటేనే అందరూ కలిసిమెలిసి మళ్ళీ అధికారం వచ్చేది అంటున్నారు పవన్ కళ్యాణ్.
ఏమంట ఏమంట ఏమంటాడు?
అంటే కూటమి అందరూ కలిసి ఉంటే.
విషయం ఇవాళ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త రాగం అందుకున్నారు. అంతకుముందేమో పోలవరం సోమవారం, సోమవారం పోలవరం అన్నారు. ఇప్పుడు సోమవారం మంగళవారం అని ఆ వారాలు మానేశారు. మానేసి ఇప్పుడేమి పోలవరం బనకచర్ల, పోలవరం బనకచర్ల ఎట్లా నిర్మిస్తామంటే ఎనభై ఒక్క వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తాం. ఇందులో ప్రైవేట్ యాజమాన్యం కూడా ఉంటుంది, కాంట్రాక్టర్ను కూడా ఇన్వాల్వ్ చేస్తాం అని వాళ్ళు చాలా మీరు స్పష్టంగా చెప్తా ఉన్నారు. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ఇరిగేషన్ ప్రాజెక్టులు, ముఖ్యంగా కాలువలు, వాటరు, వీటన్నిటిపైన కూడా ప్రైవేట్ పెత్తనానికి మీరు తెరదీస్తూ ఉన్నారు. మరి భారతదేశంలో ఏ రాష్ట్రంలోనైనా ఇది జరుగుతూ ఉంది అని నేను అడుగుతా ఉన్నా. ఏ రాష్ట్రంలో జరిగిందో చెప్పమని కూడా అడుగుతా ఉన్నా. చివరికి వాళ్ళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన స్థాయి దిగజారి అధికారులతో కాకుండా ఇవాళ కాంట్రాక్టులతో మీరు అంతా డిస్కస్ చేస్తూ ఉన్నారు. మే ఇవాళ మెగా మెగా కృష్ణారెడ్డి, సీఎం రమేష్ వాళ్ళకి మొత్తం ప్రాజెక్టు బాధ్యతనంతా అప్పజెప్పి ఇవాళ వాళ్ళ చేతుల్లోకి నువ్వు ప్రాజెక్టును పెట్టడానికి నువ్వు ప్రయత్నం చేస్తూ ఉన్నావు. ఇంతకంటే ఈ రాష్ట్రానికి పెద్ద అన్యాయం ఇంకోటి ఉంది అని నేను అడుగుతా ఉన్నా. భవిష్యత్తులో తాగునీటి కోసం, సాగునీటి కోసం మెగా కృష్ణారెడ్డిని అడుక్కోవాలి, సీఎం రమేష్ని అడుక్కోవాలి, ప్రభుత్వాన్ని కాదు. ప్రభుత్వం కూడా వాళ్ళని అడుక్కునే స్థితికి దిగజారుస్తూ ఉన్నారు. కాబట్టి ఏమంటే రాష్ట్రం ఏర్పడిన తర్వాత లేదా భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏనాడు కూడా ఒక ఇరిగేషన్ ప్రాజెక్టు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టలేదు. మొట్టమొదటిసారి చంద్రబాబు నాయుడు గారు ఆ అన్యాయం చేయబోతా ఉన్నాడు. పక్కా అన్యాయం ఇది. మీరు వాళ్ళ చేతుల్లో ప్రాజెక్టు పెడతా ఉన్నారు. దీన్ని ఎవరు కూడా ప్రజలు అంగీకరించరు, ఏ రాజకీయ పార్టీ అంగీకరించదు, రైతు సంఘాలు అంగీకరించవు. నువ్వు ఆ ప్రాజెక్టును తీసుకుని వాళ్ళ చేతుల్లో పెట్టి వాళ్ళు వాళ్ళ వాళ్ళు అనుమతిస్తేనే, వాళ్ళకి మనం కప్పం కడితేనే వాళ్ళు నీళ్ళు ఇస్తారు, లేదంటే వాళ్ళు బంద్ చేస్తారు. కాబట్టి ఏమంటే ఇది రా నాకు తెలిసినంత వరకు భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరగలేదు. Only in Andhra Pradesh, only in Andhra Pradesh. మరి చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి అభివృద్ధి అంటే ఇదే ఇది ఎక్కడ అభివృద్ధి నాకు తెలియదు. ఎందుకంటే గ్యారంటీ చెప్తా, ఇవాళ ఎనభై రెండు వేల కోట్లు అంటా ఉన్నారు. ఈ ప్రాజెక్టు నిర్మాణం పూర్తయ్యేలోగా దీని ధర, దీని అంచనాలు రెండు లక్షల కోట్ల రూపాయలకు చేరుకుంటాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవము. అంటే రెండు లక్షల కోట్ల రూపాయల ప్రాజెక్ట్ ఇది. ఈ ప్రాజెక్ట్ని తీసుకుని పోయి ప్రైవేటు వాళ్ళ చేతుల్లో పెడతావు. వారి కాంట్రాక్టర్ల దయాదాక్షిణ్యాల మేరకు మనం తాగునీరు, సాగునీరు తీసుకోవాల్సిన అవసరం వస్తుంది.
కాబట్టి ఏమంటే దీనిపైన మీ వాళ్ళ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటే మాత్రం ప్రజలు ఆమోదించరు. నేను సీఎం గారికి సూటిగా చెప్తా ఉన్నా, మీరు అధికారానికి రాకముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ అంశాలు ఏవి కూడా లేవనెత్తలే. ఇవాళ అధికారం వచ్చిన తర్వాత పక్కా ప్రైవేటైజేషన్ పాట పాడుతూ ఉన్నారు. తర్వాత మీకు అనుకోకుండా మళ్ళీ భూమి పిచ్చి కూడా పట్టింది. ఆడ అమరావతిలో అదనంగా నలభై వేల ఎకరాలు తీసుకుంటానంటావు, ఈడ కరేడులో మళ్ళీ ఒక ఎనిమిది వేల ఐదు వందల ఎకరాలు తీసుకుంటానంటావు. తర్వాత ఎక్కడ పడితే అక్కడ, గతంలో కూడా నేను చెప్తా గుర్తు చేస్తా ఉన్నా, అంతకుముందు ఒక లక్ష ఎకరాలు తీసుకుంటానన్నాడు మచిలీపట్నం పోర్టు దగ్గర. అప్పుడు కూడా ఆడ ప్రజలు వ్యతిరేకించారు. కానీ ఇప్పుడు మళ్ళీ అధికారం వచ్చిన తర్వాత అక్కడ నలభై వేలు, ఇక్కడ పదివేలు, అక్కడ ఇరవై వేలు, మొత్తం వేల ఎకరాల భూములన్నీ కూడా మళ్ళీ తన చేతుల్లోకి తీసుకోవాలనుకుంటా ఉన్నాడు. దానికంటే మించిన పాపం ఏదైనా ఉందంటే మాత్రం ప్రాజెక్టును ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో పెట్టడమే. దీన్ని ఎట్టి పరిస్థితులు అనుమతించేది లేదు. నిజంగా ముఖ్యమంత్రి గారికి ప్రాజెక్టుల పట్ల, రాష్ట్ర అభివృద్ధి పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా తక్షణమే ఆల్ పార్టీ మీటింగ్ పెట్టండి. ఆల్ పార్టీ మీటింగ్లో అన్నీ కూడా మేము చర్చిద్దాం. ఏదో గుడ్డిగా వ్యతిరేకించడం లేదు. ఎందుకంటే మన ఢిల్లీలో ఇద్దరు
మీరేమంటారు?
పవన్ కళ్యాణ్ ఆయన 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 చెప్పిన దానికి కట్టుబడి లేడు. నెంబర్ వన్, ఆయన ఏనాడు కూడా అధికారం రాకముందు సనాతనవాదం అనే పదమే ఆయన నోటి నుంచి రాలే. ఇప్పుడు సనాతనవాదం అని బీజేపీ జెండా మోసుకొని తిరుగుతున్నాడు. పాపం బీజేపీ వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, మా అంబాసిడర్ ఆయన అని చెప్పుకుంటున్నారు. కాబట్టి ఏమంటే జనసేన పార్టీ అది ఈరోజు కూడా చెప్తా ఉన్నాం, అది ఒక లౌకిక పార్టీ. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా లౌకికవాది. కాబట్టి ఆయన పార్టీ విధానాలు, తన విధానాలు పక్కన పెట్టి Narendra Modi, B J P, B J P R S S, పక్కా ఆర్ఎస్ఎస్ అజెండా మోసుకొని తిరుగుతున్నాడు ఆయన. ఆర్ఎస్ఎస్ అజెండా అది. తర్వాత మీరు ప్రశ్నిస్తారు, ప్రశ్న ఏం ప్రశ్నిస్తాడు ఆయన? ఆయన ప్రశ్నించడానికి అప్పుడు అధికారం లేనప్పుడు ప్రశ్నించాడు. అధికారం వచ్చినప్పుడు మొదట్లో కొన్నాళ్ళు హుషారుగా ఉన్నాడు. అప్పుడు బ్లాక్ మార్కెట్ పోవాలా, అది పోవాలా, ఇది పోవాలా, కరప్షన్ పోవాలని కొన్నాళ్ళు బాగానే యాక్టివ్గా ఉన్నాడు. ఇప్పుడు ఆయన చెప్పిన బ్లాక్ మార్కెట్ పోలే, బ్రహ్మాండంగా లారీలకు లారీలు పోతూ ఉన్నాయి. నేను పవన్ కళ్యాణ్కి నేనే వాట్సాప్లో పంపిమంటే కూడా పంపిస్తా, వాట్సాప్లో పంపిస్తా. మొత్తం కరప్షన్ విపరీతంగా ఉంది ఈ గవర్నమెంట్లో, విపరీతంగా. అసలు ఏ డిపార్ట్మెంట్లో కూడా లంచం లేకుండా ఒక్క పని జరగడం లే. అందరు కూడా దొంగలు దొంగలు కలిసి ఊళ్ళు పంచుకున్నట్లు ఎవరు అన్ని డిపార్ట్మెంట్లు కూడా యథేచ్ఛగా ఇవాళ లంచగొండితనం జరుగుతుంది.
మరి ఎవరు మాట్లాడరు? ప్రశ్నించే పవన్ కళ్యాణ్ మాట్లాడడంలే. నేను పరిపాలనా దక్షుణ్ణి, అన్నీ కంట్రోల్ చేస్తానని చంద్రబాబు నాయుడు గారు చేతులు ఎత్తేసినాడు. కాబట్టి ఇవాళ కరప్షన్ విపరీతంగా జరుగుతుంది. వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా ఆ పనిలోనే ఉన్నారు, వేరే పనేం లేదు. వాళ్ళు పాపం సింగిల్ అజెండా పెట్టుకున్నారు. కాబట్టి ఏమంటే దీన్ని క్లియర్గా చెప్తా ఉన్నాను, ఇవాళ ప్రశ్నించే తత్వము పక్కన పోయి పర పరుల అజెండా భుజాన్ని పెట్టుకొని, పరుల అజెండా, ఆర్ఎస్ఎస్ అజెండా, సనాతనవాదంతో ఆయన భుజాన్ని పెట్టుకొని తిరుగుతా అన్నాడు. కాబట్టి ఆయన గురించి మేము ప్రశ్నించడం మానుకుంటున్నాం. బ్రదర్, మిత్రులందరికీ నమస్కారాలు. ఇవాళ మన రాష్ట్ర ఇరిగేషన్ మంత్రి నిమ్మల రామానాయుడు గారిని నేను అభినందిస్తూ ఉన్నా. ఎందుకంటే ఇన్నాళ్లకు మన రాష్ట్ర మంత్రి గారు వాస్తవాన్ని బయటపెట్టాడు. ఆ వాస్తవం ఏమంటే, ఇవాళ పోలవరం ఎత్తు తగ్గిస్తున్నారని మేము ముందు నుంచి కూడా చెప్తా ఉన్నాం. లేదు ఎత్తు తగ్గించడం లేదు, ఎత్తు తగ్గించడం లేదు అని చెప్తూ వచ్చారు. ఇప్పుడు మంత్రి గారు అంగీకరించింది ఏమంటే forty five point seven two మీటర్ల ఎత్తు వరకు పోలవరం డ్యామ్ నిర్మిస్తాము, రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికల్లా పూర్తి చేస్తాము. కానీ అందులో నీళ్లు మాత్రము forty one point one five మీటర్ల వరకు నీళ్లు ఉంచుతామని చెప్తా ఉన్నాడు. మరి ఇదేంటో మరి మినిస్టర్ గారు ఏమనుకుంటున్నారో జనాలు నాకు అర్థమే కాలే. అంటే ప్రజానికి ఏం తెలియదు, మేమేం చెప్పినా వాళ్ళు అంగీకరిస్తారు అనుకుంటున్నారు. ఎత్తు తగ్గించడం అంటే అదే కదా, నువ్వు డ్యామ్ కడతాను నీళ్లు ఉంచనంటే దానివల్ల రాష్ట్ర ప్రయోజనాలు నెరవేరుతాయని నేను సూటిగా అడుగుతా ఉన్నా. నువ్వు వెనకబడిన ఉత్తరాంధ్ర రాయలసీమకు నీళ్ళు ఇస్తాం, అదేవిధంగా ఇవాళ అక్కడ కృష్ణా నదిలో మనకి ఆదాయ నీటి రాయలసీమకి ఇస్తామని చెప్పి మీరు పదే పదే చెప్పి ఇన్నాళ్ళు ప్రచారం చేసి ఇప్పుడు మీరు ఏదైతే ఎత్తు తగ్గిస్తూ ఉన్నారో దానివల్ల రాష్ట్ర ప్రయోజనాలు నెరవేరవు, రాష్ట్ర ప్రయోజనాలకు పెద్ద దెబ్బ తగులుతుంది, దానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని కూడా కోరుతా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్పారు, మాది డబుల్ ఇంజన్ సర్కారు, ఇక్కడ మేమే అక్కడ మేమే అన్నారు. మరి ఇవాళ కేంద్ర ప్రభుత్వం పైన మీరు ఎందుకు ఒత్తిడి తేవడం లేదు? పోలవరం పూర్తి స్థాయి నిర్మాణానికి మీరు ఎందుకు అంగీకరించడం లేదు? కాబట్టి ఏమంటే ఇవాళ రాష్ట్ర ప్రయోజనాలు పూర్తిగా దెబ్బతింటాయి. తొమ్మిది వందల అరవై మెగావాట్ల విద్యుత్ శక్తి ఏదైతే పోలవరం డ్యాంలో మనం ఉత్పత్తి చేయాల్సి ఉందో అది కూడా స అది సక్సెస్ కాదు. కాబట్టి ఏమంటే మనం విద్యుత్తుని నష్టపోతాము, వాటరు నష్టపోతాము, అటు ఉత్తరాంధ్ర ఇటు రాయలసీమ ప్రయోజనాలకు కూడా దెబ్బ తగులుతుంది. కాబట్టి ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతూ ఉన్నాం, మీరు కేంద్ర ప్రభుత్వం దగ్గర సంప్రదించి అది ఏదైతే నువ్వు one forty five point seven two వరకు మీరు నిర్మాణం చేస్తామంటా ఉన్నారు, అంత ఎత్తు వరకు నీళ్లు పెట్టుకోవడానికి మీరు అనుమతి తీసుకోండి.
నరేంద్ర మోడీ ప్రభుత్వం, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే వాళ్ళు ఎత్తు కుదించారని విషయం తెలుసు. ఆ రోజు మనం అందరం కూడా గగ్గోలు పెట్టాం. ఇవాళ అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కూడా ఆ రోజు ఖండించింది దీన్ని. కానీ ఇవాళ సు ఈరోజు.